ఇందాక మార్కెట్లో నేను వెల్లిపాయల సంచులు వేసుకొచ్చిన కదా, ఇవి మొత్తం చెత్త లేకంటే ఒక ఆయన నమ్మటం లేదు. బైక్లో అయినా చూసి, ఏందన్నా ఇన్ని సంచులు వేస్తున్నారని. ఇగో ఇక్కడ డంపింగ్ మొత్తం చూడండి నా వెనకాల. ఇదే ఇక్కడ లైట్లు మొత్తం లారీలు ఉన్నాయి. నా బండి కూడా ఇక్కడ ఉంది చూడండి, ఎట్లుందో మొత్తం డంపింగ్ అంతా. ఇప్పుడు జాకీ కూడా లేపేకి వచ్చినాడు నా బండి లేపడానికి పైకి. మొత్తం పడేకి అనమాట కింద. ఇదో లేపుతున్నాడండి జాకీ. జాకీ కూడా లేసేకి కూడా భారం అవుతుంది. ఇదో మొత్తం ఎల్లిపాయలన్నీ ఎట్లా పడుతున్నాడండి. ఒక ఆయన ఇప్పుడు అడిగినాడు అనమాట, అన్న ఇంతోటు చెత్తలేక ఎందుకు వేస్తారులేని. మొత్తం జాకి లేయడానికి కూడా నా బండే ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే దాదాపు ఎన్ని క్వింటాలో నాకు కూడా తెలియదు కౌంటింగ్. చూసినారు కదా, మొత్తం చెత్తలేకే వాడేసిన అనమాట ఎల్లిపాయ సంచులన్నీ. కొంతమంది లేదు ఇది కిరాయి కొట్టుకుంటున్నాం అన్నారు బైక్లో ఇద్దరు ముగ్గురు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. ఓకే బాయ్ అన్న. చాలా మంది అయితే నన్ను అట్లా అన్నందుకు ఈ వీడియో చేస్తున్నా.